5 ఏళ్లు ప్రజలకు నరకయాతన చూపించిన ఆంధ్రప్రదేశ్ రోడ్లు ఒక్కోటి బాగుపడుతున్నాయి. చంద్రగిరి ప్రజలకి ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ప్రమాణ స్వీకారం చేసిన 5 రోజుల్లోనే తిరుపతి-రాయలచెరువు రోడ్డు నిర్మాణం పూర్తి చేశారు ఎమ్మెల్యే పులివర్తి నాని.
5 సంవత్సరాల నరకయాతనకి ముగింపు పలికిన మన అందరి ఎమ్మెల్యే పులివర్తి నాని మార్పు మొదలయింది. నవశకానికి నాంది పలుకుతూ మన నాని అన్న అభివృద్ధికి బాటలు వేయడం మొదలు పెట్టేశారు. అందులో భాగంగా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి నెల కూడా గడవకముందే 5 సంవత్సరాలుగా ఆ రోడ్డులో వెళుతూ నరకయాతననుభవించిన ప్రజల కష్టాన్ని తీర్చడానికి తిరుపతి నుండి రాయలచెరువు రోడ్డును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజల కష్టాలు తీర్చిన మన చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని.